అస్సలు అనుకోలేదు మామ మేమైతే ఈ రోజు ఎంత టైం అవుద్దని చెప్పి. అసలు మ్యాటర్ ఏంటో తెలుసుకోవాలంటే ముందుగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి మావా ప్లీజ్. హలో మావా bro, welcome to our channel Smile Sampath YouTube channel. మావా రోజులానే నేను ఈ రోజు కూడా అనేది మార్నింగ్ లేచేసి ఇంకా తినేసి నేరుగా అనేది ఇంకా పోతా ఉన్నాం మావా. చూడొచ్చు మీరైతే బస్ స్టాప్కి. ఈరోజు కొంచెం లేట్ అయింది మావా. మొత్తానికి అయితే బస్ ఎక్కేసి మనమైతే ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోతా ఉన్నాం. చూడొచ్చు మీరు. ఇంకా మరలా బస్ దిగేసి నేరుగా అనేది ఇన్స్టిట్యూట్ నడుచుకుంటూ వెళ్తున్నాం మావా. ఈరోజు అయితే కొంచెం లేట్ అయింది మావా. క్లాస్ ఉందన్నారు 9కి, కానీ మేమైతే 9:50కి వెళ్ళాం. మేడం అయితే తిడతారు అనుకున్నాం, కానీ ఏమనలేదు అనమాట. బ్రష్ అప్ కాబట్టి మమ్మల్ని అయితే ఏమనలేదు, రానిచ్చారు లోపలికైతే. కూర్చొని మేమైతే బేసిక్ ఎలక్ట్రానిక్స్ క్లాస్ జరుగుతుంది మావా. ఇంక క్లాస్ అయిపోగానే 1 అనేది ఇంకా మేము తినేదానికి వెళ్ళిపోయాం మావా. చూడొచ్చు రకరకాల ఫుడ్ అనమాట. ఒక్కొక్క పీజీ నుంచి ఒక్కొక్కరు తెస్తారు, అన్ని షేర్ చేసుకుంటాం. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది నాకైతే.
ఏం చేద్దామంటావు మరి?
ఇంకా తర్వాత అయిపోగానే ఇంకా కిందకు వచ్చేసాము ప్రాక్టీస్ చేయడానికి. మళ్ళీ 4:30కి ఎగ్జామ్ ఉందన్నారు సి. చూడొచ్చు మా వాడు అయితే సాంగ్స్ పెట్టుకుని ఎలా ఎగురుతున్నాడో. ఇంకా తర్వాత అయిపోగానే టెస్ట్ అయిపోగానే ఈ రోజు అయితే ఇన్స్టిట్యూట్లో లేట్ అయింది మామ. ఇంకా రోజు ఇలానే 6 అయిపోయింది అనమాట. ఇంకా చూడొచ్చు మనం అయితే ఇప్పుడే ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చి వెళ్తా ఉన్నాం బస్ స్టాప్కి. మామ ఈ బస్సు అయితే ఎక్కడంటే అక్కడ ఆగిపోతుంది మామ, ఎందుకంటే ట్రాఫిక్ అలా ఉందన్నమాట. ఇప్పుడు ప్రెసెంట్ టైం అయితే 7 అవుతుంది మామ. చూడొచ్చు మీరైతే. ఇంకా కరెక్ట్గా మడివాడ సర్కిల్ అయితే మేమైతే 7:40కి దిగాం మామ. చూడొచ్చు ఎలా ఉందో వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఇది మా ఈరోజు వీడియో అయితే ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మనమైతే నేరుగా పీజీకి వెళ్ళిపోతున్నాం. సరే మరి తెలుస్తా, బాయ్.